కానీ ఈలోపు కోర్టుకు వెళ్ళడం వల్ల ఆగున్నారు.
హ్మ్.
కోర్టు వీళ్ళకి ముందస్తు బెయిల్కి సంబంధించి తిరస్కరించింది ఆ టైంలో, వరద టైంలోనే.
అవును. అవును. హ్మ్.
కాబట్టి వెంటనే అరెస్టుల చర్యలకు ప్రారంభించారు.
హ్మ్.
ఖచ్చితంగా డైవర్షన్ టాక్టిక్స్ కూడా ఉంది అందులో.
అవును. హ్మ్.
ఎట్లాగా అంటే విజయవాడ వరదల్లో వైఫల్యాన్ని కవర్ చేయడానికి ఆ టైంలో పడవల వివాదం తీసుకురావడం, లేకపోతే ఈ వివాదం తీసుకురావడం, అలాగే మళ్ళీ కాదంబరి జత్యానిని బట్టి రావడం, మళ్ళీ అటు పక్కన షర్మిలను తీసుకురావడం, ఇవన్నీ కూడా డైవర్షన్ టాక్టిక్సే.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అంటే అక్కడ ప్రజలు అసంతృప్తితో, ఆగ్రహంతో, ఆవేదంతో రగులుతున్నప్పుడు ఆ అంశాల మీదకి చర్చ పోనీయకుండా ఇటు పక్కకి చర్చ తీసుకురావడం అన్నట్టు డైవర్షన్ పాలిటిక్సే.
అంటే ఎంత డైవర్షన్ చేసినా కోస్తా ప్రాంతం మినహా మిగిలిన రాష్ట్రం అంతా డైవర్ట్ అవ్వగలదేమో గాని ఆ వరద బాధితుల ప్రాంతం అయితే మాత్రం ఈ ఈ విషయాలు ఏం పట్టించుకోవు కదా. ఇక్కడ ఏం జరిగింది, మా సహాయ సహాయ చర్యలు అందుతున్నాయి లేదా, పరిహారం ఎంత ఇస్తారు, దీని గురించి ఆలోచిస్తారు కదా.
అంటే ఇప్పుడు బేసిక్గా ఆయన అన్న పదం అది అర్థం అంతే దాంట్లో డైవర్షన్.
అదే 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 ఉమ్, అవును అవును అవును.
ఇప్పుడు jagan ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి డైవర్షన్ టాక్టిక్స్ జరిగినాయి. వై తెలుగుదేశం నాయకుడిని ఏమన్నా అరెస్ట్ చేసేటప్పుడు ఒక రూట్లోకి ప్రచారం తీసుకెళ్ళటం కానీ అట్లాంటివి జరిగినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడికే అప్పటికే తేడా ఏంటంటే ఇక్కడ వరదల నుంచి డైవర్ట్ చేయడానికి jagan అట్లాంటి కరోనా నుంచి డైవర్ట్ చేయడానికి రాజకీయాలు, లేకపోతే కనుక అప్పుడు వచ్చిన వరదల నుంచి డైవర్ట్ చేయడానికి రాజకీయాలు, రాజకీయాల్ని అలాగ వాడేవాడు కాదు అతను.
ఉమ్,
ఇంకా ప్రచారం కోరుకునేవాడు. ఏది చంద్రబాబు అరెస్టు, రవీంద్ర అరెస్టు, ఇట్లాంటి అరెస్టులప్పుడు ప్రచారం ఎక్స్పెక్ట్ చేసేవాడే తప్పించి డైవర్షన్ కోరుకునేవాడు కాదు.
అవును. ఉమ్, అవును.
ఇక్కడ డైవర్షనల్ టాక్టిక్స్ నడిచినాయి.
ఉమ్.
అదే విషయం అతను ప్రస్తావించుకొస్తుంది.
ఉమ్. ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆ వ్యాఖ్యలు చేయడం అంటే జైలుకెళ్ళి అక్కడ పరామర్శించిన తర్వాత వరదల గురించి మొత్తం అక్కడ మీరు చూసే ఉంటే ఆ ఒక రకంగా మొత్తం ప్రస్తావించి అది కూడా పది పేజీలు ఎంతో పేపర్లు తీసుకొచ్చి ఆ అంటే పాత పద్ధతిలోకి మళ్ళీ వచ్చేసారు ప్రతిపక్ష నాయకుడు అని అనుకోవాలా, యాక్టివ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండే నాళ్ళకే అని అనుకోవాలా?
బేసిక్గా jagan చేస్తున్నటువంటిది ఇప్పటికైనా తన విధానాన్ని తను మార్చుకోవాలి. ఇవాళ తను చేసింది.
ఉమ్.